రేవంత్ గారు, మీరు తెలంగాణ ప్రజలకు ఏం హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చిండ్రో మర్చిపోయి తెల్లారులేస్తే కేసీఆర్ గారి ఫ్యామిలీ మీద, కేసీఆర్ గారి మీద బదనాం చేయాలి, అడిగిన వాళ్ళని కేసులు పెట్టాలి, దాడులు చేయించాలి. రోజు తెలంగాణలో ఏం జరుగుతుంది ఏమన్నా పట్టించుకుంటుండ్రా? ఎన్ని హత్యలు జరుగుతున్నాయి? ఏం లేదా? మీకు ఏం అవసరం లేదా? ఓన్లీ కేసీఆర్ గారి మీద కక్ష సాధించడం కోసమే ముఖ్యమంత్రి అయినట్టుంది కదా. రేవంత్ గారు, ఫస్ట్ హామీలను నెరవేర్చండి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇండ్ల సొంటి ఇండ్ల పొంటి తిరిగి వాళ్ళని బెదిరించి బతిలాడి ఏంది ఇది? వాళ్ళని మీ పార్టీలోకి చేర్చుకున్నాడు కాదు పని. మీ పని ఏమన్నారు? ఒకప్పుడు మా పార్టీలోకి వస్తే ఏమన్నారు? రాజీనామా చేయకుండా పార్టీలకు వేరే పార్టీలకు పోతే చెప్పులతో కొట్టండి, రాళ్లతో కొట్టండి అన్న నోరు ఏమైంది ఇప్పుడు? ఇంటింటికి పోయి బెదిరించి ఎందుకు తీసుకుంటున్నారు మరి మా ఎమ్మెల్యేలను? ఇప్పుడు రాజీనామా చేసే వస్తున్నారా మీ పార్టీలకు? ఏం రేవంత్ గారు, పొన్నాల లక్ష్మయ్య గారు పాపం సీనియరు, ఆయనకు మీరు కొత్తగా వచ్చి కాంగ్రెస్ పార్టీలకు పీసీసీఐ ఆయనకు అన్యాయం జరిగితే ఏదో పాపం తీసుకుంటే ఆయన చాలా సీనియర్ మంత్రిగా చేసిండ్రు. ముసలోనికి సిగ్గుండాలి, శరం ఉండాలి అని మాట్లాడుతురి. ఇప్పుడు మరి తీసుకున్న మీకున్నదా, లేకపోతే వచ్చిన పోచారంకు, లేకపోతే కేకే వాళ్ళు యూతా? అరే మొన్ననే ఓటు వచ్చిందా? మొన్ననే వాళ్ళు డిగ్రీ పట్ట కట్టుకొని ఓటాకు కొత్తగా రాయించుకున్నారా ఏంది? యూతా? సిగ్గుండాలే వచ్చేటోళ్లకు. ఏం తక్కువ చేసింది కేకే గారికి? ఏం తక్కువ చేసింది కడియం శ్రీహరికి? ఏం తక్కువ చేసింది పోచారంకి? ఏం తక్కువ చేసింది? సంజయ్ పోయిండు, సిగ్గుండాలే సంజయ్కు. ఆడపిల్ల కష్టపడి వార్డు నంబర్గా గెలవని నిన్ను, ఎవరికి తెలియని నిన్ను తీసుకొచ్చి రెండు సార్లు ఎమ్మెల్యే చేసి గెలిపిస్తే ఆడపిల్ల కష్టకాలంలో ఉన్నప్పుడు మానవత్వం లేకుండా పోయి నువ్వు సిగ్గుండాలే నీకు. మళ్ళీ నీకు రాజకీయ చరిత్ర లేకుండా చేస్తారు జగిత్యాల సంజయ్. పోచారం పెద్ద మనిషి, అంత పెద్ద మనిషి అయినావు, తల నడిచింది, పెద్దన్న స్థానం ఇచ్చిండు, లక్ష్మీపుత్రుడు అన్నాడు, నెత్తి మీద పెట్టుకున్నాడు. ఇదా నువ్వు మీరు చేసేది? ఏం చేస్తారు? ఎక్కడ అధికారం ఉంటే అక్కడికే పోతున్నారు. మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని నమ్మి పెద్ద ఆయన తీసుకొచ్చి మీకు అన్ని రకాల పదవులు అప్పచెప్పి మీ కుటుంబ సభ్యం సభ్యులకు పదవులు ఇచ్చి అన్నీ చేసినందుకు మీరు ఏం చేసిండ్రు? ఆయన గుండె మీద అన్నీ పోతున్నారు. మీకు ఒక సరే సీనియారిటీ ఉన్నది, మీకు అవగాహన ఉన్నది పాలన మీద అని మిమ్మల్ని తీసుకొచ్చి అప్పచెప్పిండు. ఎంతోమందిని కష్టపడ్డ పార్టీ కోసం మొదటి నుంచి కష్టపడ్డ వాళ్ళని వదిలేసి, వాళ్ళు మా పిల్లలే కదా, మేము తర్వాత ఎప్పుడైనా చేసుకుంటాం, ఫస్ట్ ప్రజలకు మంచి జరగాలని ఉద్దేశంతో మిమ్మల్ని తీసుకొచ్చి తల మీద పెట్టుకొని మిమ్మల్ని నమ్మినందుకు ఇదేనా మీకు పెద్దయినా చేసేది? మీకు రాజకీయ చరిత్ర మీ ఫ్యామిలీకి మీకు ఎక్కడ లేకుండా తెలంగాణ ప్రజలు తప్పకుండా భూస్థాపితం చేస్తారు, సమాధి కడతారు. గుర్తుంచుకోండి ఇది. సిగ్గులు సిగ్గులు లేకుండా, మానవత్వాలు లేకుండా గుండెల మీద దన్నిపోతుండ్రు. పోయే వాళ్ళకి ఎవ్వరికైనా చెప్తున్నాము, మీకు రాజకీయ చరిత్ర జీవితం లేకుండా తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా చేస్తారు, ఖచ్చితంగా భూస్థాపితం చేస్తారు.